నమస్కారం, news24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
నిర్మల్ జిల్లా కుబీర్ మండలం చాత గ్రామంలో కుంటల మండలం లింబాబి, ఓలా బైన్సా మండలం కోతుల గ్రామాల్లో శుక్రవారం రోజున రైతన్నలు పొలాలు అమావాస్య పండగ ఘనంగా జరుపుకున్నారు. చాత గ్రామ ప్రజలు, రైతులు తమ ఊరి సాంప్రదాయాన్ని మీడియాకు వివరించారు. పలు గ్రామాలు ఇదే ఆనవాయితీగా కొనసాగిస్తూ ప్రతి ఏటా ఈ పొలాల అమావాస్యను జరుపుకుంటామని తెలియజేశారు.
అన్న విజయనా.
స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏక.
Just starting.
ఈ మన చాతా గ్రామమునందు ప్రతి సంవత్సరము ఇంతవరకు 40 సంవత్సరాల నుండి ఇదే ప్రకారంగా మా యొక్క గ్రామస్తులు అందరూ కలిసి మన సనాతన నుంచి ధర్మం ఏ ప్రకారంగా ఉన్నదో ఆ ప్రకారంగా పూల పండును ఘనంగా అందరూ ఐక్యతతోటి గ్రామ ప్రజలందరూ సక్రమంగా క్రమ పద్ధతిగా ఈ యొక్క నంది అనేటటువంటి ఒక పరమేశ్వరుడి యొక్క వాహనం కనుక ప్రతి సంవత్సరము ఉత్సవంతో అందరు గ్రామ ప్రజలందరూ ఘనంగా జరుపుకుంటున్నాం. ఇంతవరకు మాకు అన్ని అష్టైశ్వర్య భోగభాగ్యాలతోటి తులదూగుతూ అందరూ కూడా మా యొక్క గ్రామస్తులు సర్వ విధాల అన్ని సౌకర్యాలను చేస్తూ మా యొక్క గ్రామం నందు చాలా 40-50 సంవత్సరాల నుండి కూడా ఇదే ప్రకారంగా జరుగుతున్నది. ఇప్పుడు కూడా మా యొక్క గ్రామస్తులు అందరూ మా మీద దయతలంచి ఇదే విధంగా జరుపుకోగలరని మా అందరికీ, మా గ్రామస్తులందరికీ పదే పదే ధన్యవాదాలు చేస్తూ ఈ రూపంగానే జరుగుతాయని కోరుకుంటున్నాం. జై సద్గురు మహారాజ్. పార్వతీపతి హర హర మహాదేవ్.